హలో అండి, నమస్తే. మేము బుగ్గ రామేశ్వరం వచ్చామండి. టెంపుల్ నీళ్ళల్లో ఉంటాడంట శివుడు. ఆరుట్ల ఇబ్రహీంపట్నం బస్సులు చాలా ఉంటాయండి ఇక్కడికి. చూడండి లోపలికి స్నానం ఎలా చేస్తున్నారో పిల్లలు. కార్తీక మాసం అండి, ఇంకా మూడు రోజులే ఉందని చెప్పేసి జనాలు చాలా మంది వచ్చారు. అందరు స్నానాలు చేస్తున్నారండి.
స్నానం చేసిన తడి బట్టలతోనే అక్కడ ప్రదక్షిణలు చేస్తారండి. చిన్నగా గుడి ఉంది నీళ్ళల్లోనే. శివుడు నంది ఉన్నారండి. కనిపిస్తుంది కదా, ఇదేనండి. దీని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసుకొని కొబ్బరికాయలు కొడతారు.
ఇక్కడ కూడా శివలింగం ఉంటుందంట చిన్నది. ఇక్కడ ఒకటి, ఇంకా అక్కడ నుంచి దానికి ఆపోజిట్ లో ఇంకొకటి శివలింగం ఉంటుంది. నేను చూపించడానికి ట్రై చేస్తాను మీకు. చూడండి, ఏమో హనుమాన్ బొమ్మ వేశారు, చూపిస్తున్నాను చూడండి. నంది ఉంది, నంది శివుడు ఇద్దరు ఉన్నారు. కార్తీక మాసం కదండి, చాలా రష్ ఉంది. లాస్ట్ త్రీ డేసే ఉందని చెప్పేసి ఇంకా చాలా మంది వస్తున్నారు. ఇక్కడ ఏంటో దీపాలు వెలిగిస్తున్నారు అందరూ. నీళ్లు ఇక్కడ హోల్లోంచి వస్తున్నాయండి. ఏం అందరు పట్టుకొని లోటాలలో అందరు స్నానాలు చేస్తున్నారు. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అక్కడి నుంచి కూడా వస్తున్నాయండి. ఫ్రెష్గా ఉన్నాయి చా వాటర్. బుగ్గ రామేశ్వరం రావి చెట్టుకి పూజలు చేస్తున్నారండి ఇక్కడ. అక్కడ కూడా వాటర్ ఉన్నాయి. స్వయంభుగా వేశాడంటండి శివుడు.
రావి చెట్టు పక్కన శివలింగం ఉందండి. అందరూ అభిషేకాలు చేస్తున్నారు. పక్కనే తులసి అమ్మవారు కూడా ఉన్నారండి. అక్కడ అందరూ దీపాలు పెడుతున్నారు చుట్టూరా తులసి అమ్మవారి చుట్టూ.
ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయంటండి, జరుపుకుంటున్నారండి. కార్తీక మాసం కదా అందుకని.
స్వామి అందరూ చల్లగా ఉండాలని దీవించండి.
ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ అంట. చూడండి మీరు కూడా. వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి పక్కనే చెట్టు కింద పోలేరమ్మ టెంపుల్. అమ్మవారిని
శివ గోవింద గోవింద బ్రహ్మ నున్నంగా దువ్వారు కొప్పులు వేశారు కొప్పుకు పావుర దప్పదయా. హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ. కొప్పులు వేశారు హరి గోవింద గోవింద బ్రహ్మ శ్రీ గోవింద గోవింద బ్రహ్మ. ఆనాటి తల్లులకు ఈనాటి తల్లులకు పురుషులు వేరయ్యి నిలిచిరయ్యా. హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ. కంది మల్లయ్య.
స్వామి గుడి నుంచి ఇలా రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుంచి ఎల్లమ్మ టెంపుల్ అంట. సంత్ శ్రీ నరసింహ బాబా అంటండి సమాధి.
ఎల్లమ్మ అమ్మవారి గుడికి రోడ్డు అని చెప్పాను కదండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే శివుడి విగ్రహం ఉందండి. ఇక్కడ ఇది అదేనండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే దానికి ఆపోజిట్లోనే ఎల్లమ్మ అమ్మవారు కూడా ఉన్నారండి. ఇంకా ఎల్లమ్మ వారి దర్శనం కూడా చేసుకున్నాము. తర్వాత అక్కడ నుంచి ఇంకా కార్తీక మాసం అంటే మనకు గుర్తుకొచ్చేది వనభోజనాలు కదండి. ఇంకా ఫ్రెండ్స్ అన్నీ వండుకొని వచ్చారని ఇంటి దగ్గర నుంచే. ఇంకా అవి అందరం కలిసి సరదాగా తిన్నామండి. మీకు ఇలా స్వీట్ మెమరీస్ ఏమైనా ఉన్నాయా? ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.